నిర్వికల్పానంద చిరునవ్వుతో చూశాడు. ఆ విధంగా ఆశ్చర్యానికి గురి చేసే రథంతో, అశ్వాలతో, ధనుర్బాణాలతో పరమశివుడు త్రిపురాలను దహించి వేశాడు. త్రిపురాసురులు అంతమయ్యారు. ఈశాన శివుడు చేసిన మహాద్భుత కార్యాలలో ఇది ఒకటి. గురువుగారు ఆలోచిస్తుంటే మన దేశంలో వేళ్ళు అనుకున్న ఒక ఆచారం గుర్తుకు వస్తోంది. దానికి కారణం ఏమిటో మీరు వివరించాలి, శివానందుడు అన్నాడు. ఏమిటి శివానంద అది? గృహాలకు కావచ్చు, పొలాలకు కావచ్చు, జలాధారాన్ని ఈశాన్య దిశలోనే ఏర్పాటు చేసుకుంటారు. అష్టదిక్కులలో మరే దిక్కుకు లేని ప్రాధాన్యత నీటి విషయంలో ఎందుకు ఇస్తున్నాం? గృహావసరానికైనా వ్యవసాయానికైనా మూలాధారమైన ఆధారం నీళ్లే. నీళ్ళంటే ఎవరు? గంగాదేవి. ఆమె ఆకాశంలోంచి దిగివచ్చి ఎక్కడ తిష్ట వేసింది? పరమశివుని శిరస్సు మీద. పరమశివుడు అష్టదిక్కులలో ఎక్కడున్నాడు? ఈశాన నామధేయంతో ఉత్తర దిశ పూర్వ దిశ కలిసే కోణంలో, అంటే ఈశాన్య దిశలో ఉన్నాడు. గంగను ద్వితీయ పత్నిగా శిరస్సు మీద ధరించిన ఈశాన భగవానుడి దిశలో నీటి కోసం ప్రయత్నించడం, ఏర్పాటు చేసుకోవడం ఆచారంగా మారింది. దీనివల్ల ఏమిటి నిర్ధారణమవుతోంది? ఈశాన్య దిశలో తప్పకుండా జలాధారం లభిస్తుంది అని స్పష్టమవుతోంది, నిర్వికల్పానంద వివరించాడు. అర్థమైంది గురువుగారు, విమలానందుడు అన్నాడు. అష్టదిక్కులు, అష్టదిక్పాలకులు గృహవాస్తులో కూడా ప్రాధాన్యత వహించడం మనకు తెలుసు. ఉదాహరణకి అగ్ని కొలువై ఉండే ఆగ్నేయ భాగంలో పొయ్యి ఉండాలి. ఆ దిశలోనే మంట వేసి వంట చేయాలి. ఇంటిలో డబ్బును, నగలను కుబేర స్థానమైన ఉత్తర దిశలో ఉంచుకోవాలి, నిర్వికల్పానంద నవ్వుతూ అన్నాడు. మిగిలిన దిక్కుల విషయము, దిక్పాలకుల విషయము అంతే. గురువుగారు త్రిపురాసుర సంహార సందర్భంలో విష్ణువు బుద్ధుడుగా అవతరించాడని చెప్పారు. ఆ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఒకరేనా? సదానందుడు అడిగాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వుతూ, మన సదానందుడిది చక్కని సందేహం. ఆ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఒక్కరు కారు. మత్స్యకూర్మో వరాహశ్చ నారసింహాశ్చ వామనాః రామో రామ రామశ్చ బౌద్ధం కల్కిరేవచ. ఇది దశావతారాల నామధేయాలను తెలియజేసే శ్లోకం. దశావతారాలలోనూ బుద్ధుడు ఆచరించిన కార్యాలు రెండు. త్రిపురాసురులకు వేద విరుద్ధ ధర్మాన్ని బోధించి ధర్మభ్రష్టుల్ని చేయడం ఒకటి, త్రిపురాసురుల ధార్యల పాతివ్రత్యాలను భంగం చేయడం మరొకటి. పద కవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు ఆధ్యాత్మ సంకీర్తనలో విష్ణువు దశావతారాలను వర్ణించారు. పెక్కులంపటాల మనసు పేదనైతిని అనే సంకీర్తనలో బౌద్ధం అనే అవతారాన్ని పేర్కొంటూ వేదమైన చదువు లేదు, అన్నారు. అలాగే ఇందరికీ అభయమిచ్చు చేయి అనే సంకీర్తనలో పురసతుల మాసములు మానములు పొల్లవేసిన చేయి అని అన్నారు. శివపురాణంలోని రుద్ర సంహితలో త్రిపురాసుర సంహార ఘట్టంలో విష్ణువు అరిహన్ అనే పేరుతో అవతరించి వేదవిరుద్ధ ధర్మాన్ని బోధించి త్రిపురాసురులను ధర్మాచ్యుతులుగా చేశాడని, పత్నుల పాతివ్రత్యాన్ని భంగం చేశాడని ఉంది. ఆ హరిహరనే బుద్ధుడుగా విజ్ఞులు పేర్కొన్నారు. దైత్యవిమోహ నిత్య సుఖాదే దేవసుఖదోక బుద్ధ స్వరూప అన్నారు దైత్య సిద్ధాంత స్థాపకులైన మధ్వాచార్యులు. కన్నడ వాగ్గేయకారుడైన పురంధరదాసులు దశావతార స్తుతి గీతలో ప్రేమద బుద్ధ నెబారో స్వామి కల్కియో బారో అన్నారు. గురువుగారు పరమశివుడి శిరస్సు మీదకి గంగ చేరిన గాథ వినిపిస్తారా? చిదానందుడు వినయంగా అడిగాడు. అలాగే వినండి అంటూ ప్రారంభించాడు నిర్వికల్పానంద. ఇక్ష్వాకు వంశంలో సగరుడు జన్మించాడు. ఆయనకు వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలు. సంతానం కోసం సగరుడు శివుడు గురించి తపస్సు చేశాడు. శివుడు అనుగ్రహించాడు. వైదర్భికి 60,000 మంది కొడుకులు, శైబ్యకు ఒక కొడుకు కలిగారు. శైబ్యకు జన్మించిన వాడు అసమంజసుడు. సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేశాడు. 60,000 మంది కుమారులను యాగాశ్వ రక్షణకు నియమించాడు. యజ్ఞాశ్వం నీళ్లు లేని సముద్రంలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. సగరసుతులు సముద్రాన్ని తవ్వుకుంటూ వెళ్ళి కపిల మహర్షి ఆశ్రమ ప్రాంతంలో ఉన్న అశ్వాన్ని చూశారు. కపిలుడే అశ్వాన్ని అపహరించాడనుకుని ఆయనను నిందించారు. ఆయన ఆగ్రహంతో చూశాడు. ఆ కోపాగ్ని సగరసుతుల్ని దహించి వేసింది. వాళ్ళు బూడిద అయిపోయారు. సగరుడు అసమంజసుడి కుమారుడు తన మనుమడు అయిన అంశుమంతుడిని యజ్ఞాశ్వం జాడను, 60,000 మంది కుమారుల జాడను తెలుసుకుని రమ్మన్నాడు. అంశుమంతుడు సగరసుతులు త్రవ్విన దారి గుండా కపిలాశ్రమం చేరుకున్నాడు. కపిల మహర్షిని స్తుతించాడు. కపిల మహర్షి యజ్ఞాశ్వాన్ని ఇచ్చివేశాడు. ఆకాశంలో ప్రవహించే పావన గంగానది నేలకు దిగి బూడిద మీద ప్రవహిస్తే సగరసుతులకు ముక్తి లభిస్తుందని అన్నాడు కపిలుడు. అంశుమంతుడు సగరుడికి విషయం చెప్పాడు. సగరుడు సముద్రాన్ని తన పుత్రుడుగా స్వీకరించాడు. అప్పటి నుండి సముద్రానికి సాగరం అనే పేరు ఏర్పడింది. అంశుమంతుడికి దిలీపుడు పుత్రుడుగా జన్మించాడు. దిలీపుడి కుమారుడి పేరు భగీరథుడు. యుక్త వయస్సు వచ్చిన భగీరథునితో దిలీపుడు ఒకనాడు బూడిదగా కుప్ప అయిపోయిన సగరసుతుల గురించి చెప్పాడు. నిర్వికల్పానంద తన కథనం కొనసాగించాడు.
నాన్నగారు పిలిచారా? భగీరథుడి తండ్రి దిలీప చక్రవర్తిని సమీపిస్తూ అన్నాడు. మన పితరుల గురించి ఐతిహాస్యం ఒకటి నీకు చెప్పాలి. నాకు ముత్తాత అయిన సగర చక్రవర్తి అశ్వమేధయాగం చేశారు. యజ్ఞాశ్వ రక్షకులుగా వెళ్ళిన ఆయన కుమారులు 60,000 మంది కపిల మహర్షి ఆగ్రహానికి దగ్ధమై బూడిద కుప్పగా మారిపోయారు. వాళ్ళు నాకు ముత్తాతలవుతారా నాన్నగారు? భగీరథుడు అడిగాడు. అవును, స్వర్గలోకంలో ప్రవహించే గంగానది భూమి మీదకు దిగి పాతాళంలో ఉన్న బూడిద మీద ప్రవహిస్తే 60,000 మంది సగరసుతులకు మోక్షం సిద్ధిస్తుందని నా జనకులు అంశుమంత చక్రవర్తి కపిల మహర్షి చెప్పారు. అయితే గంగాజలం ప్రవహించేదాకా నా ప్రపితామహులు 60,000 మంది ప్రేతాత్ములుగానే ఉంటారా? భగీరథుడు ప్రశ్నించాడు. అవును నాయన, దిలీప్ చక్రవర్తి నిట్టూర్చాడు. దారుణం, దయనీయం. భగీరథుడి కంఠంలో ఆవేదన, ఆవేశము జంటస్వరాలుగా ధ్వనించాయి. ఆ దయనీయమైన ప్రేతాత్మల స్థితి నుండి పితరులకు మోక్షం లభించడానికి ప్రయత్నించమని, గగనగంగను భూమి మీదకు తీసుకువచ్చేందుకు కృషి చేయమని నా తండ్రి గారు నన్ను ఆదేశించారు. దేవగంగను భూమికి రప్పించడానికి తపస్సు ఒక్కటే మార్గం. దిలీప చక్రవర్తి ఆగి నిట్టూర్చి భగీరథుడిని తదేకంగా చూశాడు. నేను ప్రయత్నించాను, తపస్సు చేశాను, ఓడిపోయాను, గంగను రప్పించలేకపోయాను. నాకు వానప్రస్థ ఆశ్రమం స్వీకరించే వయసు వచ్చింది. నీకు రాజ్యభారం అప్పగించి త్వరలో నేను అరణ్యవాసాలకు వెళ్ళిపోతాను. నాన్నగారు, రాజ్యభారంతో పాటు నీ ముత్తాతలైన సగరసుతులకు ముక్తి సిద్ధించడానికి ఆకాశ గంగను అవని మీదకు తీసుకువచ్చే భారాన్ని కూడా నీకు అప్పగిస్తున్నాను భగీరథ, దిలీప చక్రవర్తి తదేకంగా చూస్తూ అన్నాడు. మహాప్రసాదం నాన్నగారు, భగీరథుడు నమస్కరిస్తూ అన్నాడు. దిలీప చక్రవర్తి కొడుకుని సగర్వంగా చూశాడు. బాధ్యతను మహాప్రసాదంగా స్వీకరించావు, నువ్వు తప్పక జయిస్తావు నాయనా. అలా ఆశీర్వదించండి నాన్నగారు. గగనగంగా కటాక్ష సిద్ధిరస్తు. భగీరథుడిని చక్రవర్తిగా అభిషేకించి దిలీపుడు వానప్రస్థం వెళ్ళిపోయాడు. భగీరథుడు కొంతకాలం పాటు రాజ్యపాలన వ్యవహారాలు చూశాడు. గంగానదిని దివి నుండి భూమికి తీసుకురమ్మన్న తండ్రి ఆదేశం భగీరథ చక్రవర్తి హృదయంలో ధ్వనిస్తూనే ఉంది. ఒకరోజు భగీరథుడు మహామంత్రిని పిలిచాడు. ప్రభూ, మహామంత్రి వినయంగా అన్నాడు. మహామంత్రి, మీకు ఒక కార్యభారాన్ని అప్పగించాలనుకుంటున్నాను. చిత్తం. కొంతకాలం పాటు రాజ్య పరిపాలనకు సంబంధించిన వ్యవహారాలు మీరు చూసుకోవాలి. మహామంత్రి ప్రశ్నార్థకంగా చూశాడు. ప్రభువులు?
నా జనకులు నాకు ఒక మహత్తరమైన కార్యాన్ని అప్పగించి ఫలవంతంగా నిర్వర్తించమని ఆదేశించారు. ఆ కార్యనిర్వహణ కోసం నేను హిమవత్పర్వత ప్రాంతానికి వెళ్ళాలి. ఎంతకాలం పాటు నేను పాలనా వ్యవహారాలు చూసుకోవాలి ప్రభు? మహామంత్రి అడిగాడు. భగీరథుడు చిరునవ్వు నవ్వాడు. తెలియదు. నేను వెళ్ళిన క్షణం నుండి తిరిగి వచ్చేదాకా, ప్రయత్నంలో విజయం సాధించి తిరిగి వచ్చేదాకా రాజ్యపాలనా విధి మీదే. చిత్తం. నా పరోక్షంలో రాజ్యాధికారం మీదే. ఇక్ష్వాకు వంశ యశస్సును, ప్రజల సుఖజీవనానికి భంగం కలగనివ్వనని నా నమ్మకం. ప్రజానురంజకంగా వ్యవహరించండి, భగీరథుడు చిరునవ్వుతో అన్నాడు. పరోక్ష పాలనా నిర్వహణ నాకు అలవాటే, మహామంత్రి చిరునవ్వుతో అన్నాడు. తమ జనకులు దిలీప మహారాజులు ఇలాగే పాలనాభారాన్ని నాకు అప్పగించి తపస్సుకు వెళ్ళారు ఆకాశగంగను తీసుకురావడానికి. భగీరథుడు మౌనంగా చూశాడు. మీరు వెళ్ళే మహత్కార్యం కూడా అదే అని ఊహించగలను, మహామంత్రి అన్నాడు. మీ ఊహ యథార్థమే, భగీరథుడు చిరునవ్వు నవ్వాడు. రాజ్యరక్షణ కోసం సైన్యాన్ని నిరంతరము అప్రమత్తంగా ఉంచుకోండి. మీ అనుచరులైన మంత్రులకు బాధ్యతలు ఏర్పరిచి అప్పగించండి. ప్రభు, నిశ్చింతగా వెళ్ళిరండి. రాజ్యం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది. మీ ప్రజలు సుఖంగా ఉంటారు. ప్రయత్నంలో మీరు తప్పక విజయం సాధిస్తారు, మహామంత్రి అన్నాడు.